బా బాబా.
ఓకే, చూడమ్మా.
ఇదంతా అర్థమైందా? చూడండి. ఓకేనా? చాగల్మర్రి మండలం చిన్నవంగలి గ్రామంలో జరిగిన సంఘటన రాష్ట్రంలో ఈ వార్త విన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అయ్యో పాపం, ఇప్పుడు పాప పరిస్థితి ఏంటి అని చెప్పి అందరూ కూడా బాధపడడం జరిగింది. చాలా దురదృష్టమైన సంఘటన. అది విన్నప్పటి నుంచి మాకు కూడా చాలా బాధాకరంగా అనిపించింది. మరి కుటుంబంలో అందరూ కూడా ఇద్దరు కూతుర్లు, మరి గురుశేఖర్ రెడ్డి అనే వ్యక్తి, ఆయన భార్య దస్తగిరమ్మ, ఇద్దరు కూతుర్లు రాత్రి అందరూ కూడా 10 గంటల వరకు కూడా అందరూ మాట్లాడుకుంటూ కూర్చొని మరి నిద్రపోయిన తర్వాత ఆ పాత మిద్దె ఏదైతే ఉందో అది తెల్లవారుజామున చుట్టుపక్కల వాళ్ళు చూసి అది కూలిపోయినదని తెలుసుకొని దాదాపుగా వాళ్ళని బయటికి తీయడానికే గంట సేపు పట్టింది. మరి ఇందాకే నాకు స్థానికంగా ఉన్న వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. అది తవ్వి బాడీస్ని బయటికి తీసినప్పుడు తల్లి మీద చేయి వేసుకొని పిల్లలు నిద్రపోయినారు, అలాగే బయటికి తీశారని చెప్పినప్పుడు నిజంగా అంటే చాలా చాలా బాధ అనిపించింది. ఇటువంటి సంఘటనలు ఎక్కడ కూడా జరగకుండా తప్పకుండా అధికారులు అప్రమత్తంగా ఉండి చర్యలు తీసుకోవాల్సిన అవసరం కూడా చాలా వరకు ఉంది. ఎందుకంటే ఇప్పుడు వర్షాకాలము, పాత మిద్దెలన్నీ కూడా ఈ విధంగా కూలిపోయే స్టేజ్ లో ఉంటాయి కాబట్టి ఇందాకే కూడా మరి ఆర్డీఓ గారితో మాట్లాడితే కలెక్టర్ గారు ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినారని చెప్పి చెప్పడం జరుగుతుంది. సో ప్రతి ఒక్క ఎండిఓ కావచ్చు, ప్రతి మండలం హెడ్ క్వార్టర్స్ లో ఉన్న అధికారులు, మున్సిపల్ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అప్రమత్తంగా ఉండి ప్రతి ఒక్క గ్రామంలో ఇట్లా కూలిపోయే స్థాయిలో ఉన్న బిల్డింగ్స్ ఏమన్నా ఉంటే వెంటనే ప్రభుత్వం దృష్టికి తీసుకురావడమే కాకుండా అక్కడ ఆ ఇంట్లో ఉంటున్న వాళ్ళకు కూడా వెంటనే నోటీస్ ఇచ్చి ఇటువంటి సంఘటనలు జరగకుండా ముందుగానే జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా అధికారులకు అందరికి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. అందరితో కూడా మళ్ళీ సపరేట్ గా మాట్లాడడం జరుగుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి 10వ తారీఖు 10th class అవుతుంది. ప్రొద్దుటూరులో ఉషోదయ స్కూల్లో పాప 10th class చదువుతుందని చెప్పి ఇందాక పాపతో మాట్లాడినప్పుడు కూడా మరి స్టడీస్ తప్పకుండా కంటిన్యూ చేయాలని చెప్పి ఆ అమ్మాయికి ధైర్యం చెప్తూనే, మేము ఎంతమంది ఎంత ధైర్యం చెప్పినా, ఎంతమంది హామీలు ఇచ్చినా, ఏం చేసినా మరి పోయిన తల్లిదండ్రులను కానీ వాళ్ళ చెల్లెళ్ళను కానీ తీసుకొచ్చే పొజిషన్లో మనం లేము. కానీ ఆ అమ్మాయి 10 మందికి సహాయం చేసే స్థాయికి తీసుకొచ్చేలాగా మేమందరం కూడా ఆమె సొంత కుటుంబ సభ్యుల కన్నా ఎక్కువగా కూడా చూసుకుంటామని చెప్పి పాపకి హామీ ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా ప్రభుత్వం తరపు నుంచి కూడా మరి ఈ సంఘటన బయటకు వచ్చినప్పుడు కూడా పాపకి మరి కుటుంబంకి పాపకి 5 లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పినప్పుడు మరి ఆర్డీఓ గారు కూడా నాకు చెప్పడం జరిగింది, 5 లక్షలు కాదమ్మా 10 లక్షలు ట్రై చేస్తే బాగుంటుందని ఆయన కూడా చెప్పడంతో వెంటనే కలెక్టర్ గారి దృష్టికి, ఆ తర్వాత సీఎం ఆఫీస్ లో కూడా మాట్లాడి చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఈ దృష్టిలో పెట్టినప్పుడు ఒక్క సెకండ్ కూడా ఆలోచించకుండా 10 లక్షల రూపాయలు పాప పేరు మీద ఇవ్వాలని చెప్పి ఆయన నిర్ణయం తీసుకోవడమే కాకుండా ఈమెను ఎవరైతే చూసుకుంటున్నారో వాళ్ళ అవ్వ తాత వాళ్ళు కానీ వాళ్ళకు కూడా ఒక 2 లక్షల రూపాయలు చెక్ ఇవ్వాలని చెప్పి కూడా మరి చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళ తల్లిదండ్రులు ఇద్దరు కూడా పాప పేరు పైన ఏదో కొంచెం గోల్డ్ లోన్ ఏదో పెట్టారని చెప్పి బంగారం పెట్టారు, అది కూడా బాకీ ఉందని చెప్పి చెప్తే అది కూడా మేము చూసుకుంటామని చెప్పి ప్రభుత్వం తరపు నుంచి ఆ కుటుంబంకి, ఈ పాపకి, వాళ్ళ అవ్వకి వాళ్ళకు కూడా మేము హామీ ఇస్తూ, మరి పాప 10th class చదవడం అయిపోయిన తర్వాత ఎన్టీఆర్ స్కూల్లో జాయిన్ చేయించి ఆమె ఎంతవరకు చదువుకోవాలనుకుంటుందో, ఏం చదువుకోవాలనుకుంటుందో ప్రతి ఒక్క రూపాయి ఖర్చు కూడా ఎన్టీఆర్ స్కూల్ తరపు నుంచి లోకేష్ అన్న గారు చూసుకుంటారని చెప్పి కూడా ఈ సందర్భంగా పాపకి హామీ ఇవ్వడమే కాకుండా స్థానికంగా మేమందరం కూడా ఉంటాము, పాపకి ఏం అవసరం ఉన్నా ఏ ఇబ్బంది ఉన్నా నేను తప్పకుండా ఉంటానని చెప్పి పాపకి హామీ ఇస్తున్నాను. ఈమె చదువుకోవడమే కాకుండా ఆఖరికి పెళ్లి చేసే టైంకి కూడా ప్రతి ఒక్కరం కూడా కుటుంబ సభ్యుల్లాగా మేమందరం కూడా దగ్గరుండి పాప పెళ్లి కూడా చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకోవాలా. ఎక్కువ సమయము టైం తీసుకోకుండా వెంటనే మరి పాపకి ధైర్యం చెప్తూనే 10 లక్షల రూపాయలు ఇవ్వడమే కాకుండా మరి తనకి ఏ అవసరం ఉన్నా కూడా చేస్తామని వెంటనే స్పందించినందుకు మరి పాప తరపు నుంచి, ఈ ఊరు తరపు నుంచి, ఆళ్లగడ్డ నియోజకవర్గం తరపు నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ అన్న గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఈ ఊర్లో పెద్ద మనుషులు కూడా మేమందరం కూడా వాళ్ళకు కూడా చెప్పడం జరుగుతుంది. దగ్గరుండి దృష్టి పెట్టండి, ఏ అవసరం ఉన్నా మా దృష్టికి తీసుకురండి అని చెప్పి ఈ ఊర్లో పెద్ద మనుషులు కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి పాపకి సంబంధించిన పూర్తి బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా తెలియజేసుకుంటూ మిగతా వాళ్ళందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. ఎక్కడైనా ఇటువంటి కూలిపోయే స్టేజ్ లో ఉన్న ఇల్లు ఎక్కడైనా మీకు కనిపించినా లేదా తెలిసినా వెంటనే మీరు అధికారులకి చెప్పండి. అధికారులు మా దృష్టికి తీసుకొస్తారు. అది ఏదైనా వాళ్ళకి రిపేర్లకు కానీ లేకపోతే తర్వాత హౌసింగ్ కానీ ఏదైనా ఏర్పాటు చేయడానికి వీలుంటే అవి కూడా చేపిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇప్పుడు వర్షాకాలం ఇది కాబట్టి ఇప్పుడు అప్రమత్తంగా మీరు అందరూ కూడా ఉండాలని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి సీఎం గారికి, లోకేష్ అన్న గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.